ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓవరాల్గా చాలా యాక్టివ్ రోల్లోకి వచ్చేశారు. నిన్న మొన్నటి వరకు చూస్తే ఏడాదిన్నర కాలం పాటు వివిధ శాఖల్లోని ఆయా మంత్రులే సర్వాధికారులుగా ఆ మంత్రులకు సంబంధించినటువంటి శాఖల్లో ట్రాన్స్ఫర్లు కావచ్చు, కాంట్రాక్టులు కావచ్చు, ఇతరత్ర అనేక బాధ్యతల్లో వాళ్ళ మీద ఎవరికీ కంట్రోల్ లేనటువంటి పరిస్థితుల్లో ఆయా శాఖలను నిర్వహించుకున్నారు. ఇటీవల కాలంలో చూస్తుంటే కనుక ముఖ్యమంత్రి ఆయా శాఖలను సమీక్ష చేయడము, ఆ శాఖలకి రెస్పాన్సిబిలిటీస్ నిర్దేశించడము, టార్గెట్స్ పెట్టడము, దాంతోపాటుగా ఎమ్మెల్యేలకు సైతము నియోజకవర్గాలకు వెళ్ళి పనిచేయాలి, మంత్రులు ఆయా నియోజకవర్గాలు తమకి చెందినటువంటి తమని ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి చోట్ల స్థానిక సంస్థలు నెగ్గించే బాధ్యత వాళ్ళదని చెప్పడము, నిధుల కేటాయింపుల్లో సైతము ఉప ముఖ్యమంత్రికి ఆదేశాలు ఇవ్వడము, ఇలా రకరకాలుగా revanth reddy చాలా యాక్టివ్ రోల్లోకి వచ్చేసారు. దీనికి ప్రధానమైనటువంటి కారణము ఆయన మీద అధిష్టానానికి అందినటువంటి ఫిర్యాదులు, తద్వారా ఇప్పటికే తెలంగాణ congress పార్టీలో ఏర్పడినటువంటి స్తబ్దత, వీటన్నిటిని నేపథ్యంలో పెట్టుకుంటూ తన సహజ సిద్ధమైనటువంటి శైలి, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ మీద ఆ ప్రభుత్వం మీద పోరాటం చేయడంలో ఎంత యాక్టివ్గా ఎంత దూకుడుగా వ్యవహరించారో అదే తన సొంత స్టైలు, ఆ స్టైల్లోకి తిరిగి వస్తే తప్ప తెలంగాణలో ఉండేటటువంటి congress వ్యవహారాల్ని, స్థానిక ఎన్నికలను ఎదుర్కోవడము, అదే సమయంలో హైకమాండ్ సైతము ఒక రకంగా హెచ్చరించడము, మరో రకంగా తన ధోరణి ఇది, మీరు ఏం చేస్తారో చేయండి అనేటటువంటి స్థాయిలో అప్రమత్తం చేయడం కూడా ఒక బాధ్యతగా revanth reddy స్వీకరించారని చెప్తున్నారు ఆ పార్టీ వర్గాలు. దీనికి ప్రధాన కారణము చాలా కాలం పాటు అంటే నాలుగైదు నెలల క్రితం వరకు revanth reddy మీద సీరియస్ కంప్లైంట్స్, అంటే వివిధ వర్గాలు congress హైకమాండ్ వద్ద రేవంత్ రెడ్డిని మార్చాలి, మార్చకపోతే కనుక పార్టీ బలహీనపడుతోంది, ఆయన పనితీరు సరిగా లేదు, ఏ పని ముందుకు నడవట్లేదు అనేది ఒకటైతే, పార్టీలో నాయకులకు బాధ్యతలు ఇప్పటిగా అప్పగించడంలో ఆయన క్రియాశీలకంగా ఉండడం లేదు అనేది మరొకటి. అంటే కేవలం ఒక మంత్రి స్థాయిలోనే ముఖ్యమంత్రి మిగిలిపోతున్నాడు అనే భావన రావటము, దీంతో హైకమాండే పూనుకుని ప్రత్యేకంగా ఎంక్వైరీలు చేయించడము, రేవంత్ రెడ్డిని మారిస్తే ఎలా ఉంటుంది అనేటటువంటి చర్చ సైతం నడిచింది. దీనిని తాజాగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ సైతం స్పష్టమైనటువంటి తన కొత్త పలుకు ఆర్టికల్లో వెల్లడించారు. రేవంత్ రెడ్డిని కొంతకాలం క్రితం అయితే మారిస్తే ఎలా ఉంటుంది, తెలంగాణలో ఏర్పడే పరిస్థితులు ఏంటి అంటూ హైకమాండ్ సీరియస్గా చాలా మందిని ఎంక్వైరీ చేయడము, తెలంగాణ congress నాయకుల నుంచి అభిప్రాయాల సేకరణ చేసింది అంతర్గతంగా. అయితే రేవంత్ రెడ్డిని మారిస్తే కనుక మొదటికే మోసం వస్తుంది, congress పార్టీలో ఏకతాటిపై నడపగలిగినటువంటి నాయకుడు ఎవరూ లేరు, దీనివల్ల పార్టీ ప్రభుత్వం కుప్పకూలిపోయేటటువంటి ప్రమాదం ఉంది అనే నివేదిక రావడంతో పార్టీని, ప్రభుత్వాన్ని, హైకమాండ్ని సమన్వయం చేసుకునేందుకు గాను meenakshi natarajanని ఇక్కడ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా పెట్టారు. అది రేవంత్ రెడ్డిని మార్చాల్సిన అవసరం లేదు, మార్చితే డేంజర్ అన్న తర్వాతే, అంతకుముందు అయితే దీపాదాస్ మున్షి ఉన్నప్పుడు అయితే రేవంత్ రెడ్డిని మార్చేసి కొత్త వాళ్ళని పెడితే ఎలా ఉంటుందంటూ ముఖ్యమంత్రి స్థాయిలో ఆలోచన చేశారు. కానీ ముఖ్యమంత్రి స్థాయిలో చర్యలు తీసుకుంటే కనుక ఇబ్బంది పడుతుంది పార్టీ అనే అర్థమైన తర్వాతే హైకమాండ్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిని మాత్రం మార్చి ముగ్గురి మధ్య, అంటే ముఖ్యమంత్రికి, పార్టీకి, హైకమాండ్కి మధ్య సమన్వయ బాధ్యతను అప్పగించారు. దాంతో revanth reddy కూడా అప్రమత్తమయ్యారు. అయితే ఇప్పుడు కనుక హైకమాండ్కి హైకమాండ్ ఏమైతే ఆలోచన చేస్తుందో తనకు తెలిసిపోయింది కనుక ఇప్పుడు సీరియస్గానే తన బాధ్యతను, అంటే గతంలో ఉండేటటువంటి పీసీసీ అధ్యక్షుడిగా తాను చురుగ్గా వ్యవహరించాడు, ఆ చురుకైన బాధ్యతని ముఖ్యమంత్రిగా సైతము ఇప్పుడు వ్యవహరించకపోతే కనుక తన ఉనికికే ప్రమాదం వాటిల్లుతుంది, మంత్రుల చేతిలో కీలుబొమ్మగా మారిపోతున్నాడు ముఖ్యమంత్రి అనేటటువంటి అపప్రద ఎప్పటికే ఏర్పడింది అనేటటువంటి ఉద్దేశంతో revanth reddy చురుకైన పాత్ర పోషిస్తున్నాడు అని చెప్తున్నారు. అంతేకాకుండా తనకు ఉండేటటువంటి మెయిన్ మూలాలను కూడా ఆయన ఏమీ దాచుకోవట్లేదు. భారతీయ జనతా పార్టీ అంటే ఏబీవీపీలో తాను పనిచేసినటువంటిది కానీ, టీడీపీలో పనిచేసినటువంటిది కానీ ఆ వ్యవహారాలను కూడా బయట పెడుతూనే ఆయన ముందుకు వెళ్తున్నారు. అంటే congress హైకమాండ్ కూడా ఇండైరెక్ట్గా ఒక హెచ్చరిక స్థాయిలోనే revanth reddy తనదైనటువంటి శైలిని కనబరచడానికి చురుకైన పాత్ర పోషిస్తున్నారు. ఆల్రెడీ తాను అనుకున్నటువంటి జీవిత లక్ష్యం ముఖ్యమంత్రి అయిపోయారు కనుక ఒక ముద్ర వేయాలి. ముద్ర వేయాలంటే ఇంకా పార్టీలో ఉండేటటువంటి సీనియర్లు, మంత్రుల్ని అందరినీ సమన్వయం చేసుకుంటూ బొజ్జగించుకుంటూ వాళ్ళ మంత్రిత్వ శాఖల్లో తాను కనుక జోక్యం చేసుకోకుండా ఉంటే కనుక పార్టీ, ప్రభుత్వం రెండు భ్రష్టు పట్టిపోయే అవకాశాలు ఉన్నాయి కనుక మంచైనా చెడైనా తానే బాధ్యత వహించాలి. ఒక ప్రాంతీయ పార్టీ స్థాయిలో congress పార్టీకి దిశానిర్దేశం చేయాలనే ఉద్దేశంతో రేవంత్ చురుగ్గా పావులు కదుపుతున్నారనేటటువంటి భావన పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. రానున్నటువంటి రెండు మూడు నెలల్లోనే, అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ నాటికి cm revanth reddy పూర్తి స్థాయిలో, అంటే ఎన్నికలకు ముందు పీసీసీ అధ్యక్షుడిగా ఎంత యాక్టివ్గా ఉన్నాడో ఆ స్థాయిలోనే ముఖ్యమంత్రిగా సైతము తన పాత్రను పోషించడానికి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నారంటూ congress పార్టీ వర్గాలు చెప్తున్నాయి.